Hi, welcome to Delicious Recipes by Sushma. ఈరోజు మన రోటి పచ్చళ్ళల్లో రెండవ రోజు దొండకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది పచ్చి దొండకాయతో పచ్చడి చేస్తారు రోట్లో, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ రోటి పచ్చళ్ళు మీరు తిన్నాక ఇంకా మిక్సీలో వేసుకోవడానికి ఇష్టపడరు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇలా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేసేయండి. దీనికి ముందుగా మనం కొన్ని వేపుకోవాల్సి వస్తుందండి బాండల్లో పచ్చడికి. కొన్ని మిరపకాయలు, ధనియాలు, కొద్దిగా మినప్పప్పు, జీలకర్ర. సో ఏ పచ్చడికైనా ఎండుమిరపకాయల పచ్చడి అయితే మోస్ట్లీ కామన్గా ఈ నాలుగు ఉంటాయండి. ఇంకేమైనా అడిషన్స్ అయితే ఇంకా పల్లీలు, ఇంగువ ఇట్లాంటివి వేస్తాం. సో ఇవి ప్లస్ దొండకాయలు ఒక 6 దొండకాయలు తీసుకున్నాను. సన్న ముక్కలుగా కట్ చేసుకోండి, మనం లైట్గా దంచినప్పుడు బాగుంటాయి. సో ఈ దొండకాయలు ఇలా కట్ చేసి పెట్టుకోండి, పండు కాకుండా పచ్చివి తీసుకోండి. కొద్దిగా నానబెట్టిన చింతపండు కొంచెం అండి, మరీ అరనిమ్మకాయ అంత కాకుండా ఇంకా కొంచెం తక్కువే. సో ఇవన్నీ రెడీగా చేసి పెట్టుకోండి. ముందుగా ఈ మిరపకాయలన్నీ మనం బాండల్లో వేపుకుంటాము. 1 టీ స్పూన్ ఆయిల్ వేసేసి ఫస్ట్ మిరపకాయలు వేసేసుకోండి. కొద్దిగా హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మిరపకాయలు వేసేసుకొని ఇవి పెల్లపెల్లా వేగేదాకా కొంచెం సిమ్లో పెట్టి వేపుకోండి. అవి వేగుతున్న టైంలో మిగతావి కూడా అంటే ధనియాలు, జీలకర్ర, మినపప్పు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి వేపుకోండి. సో ఈ కలర్ వచ్చాక ఇంకా స్టవ్ ఆపేసేసుకోండి. సో తర్వాత ఇవి రోట్లో వేసేసేయండి. సో ఇందులో నేను కొద్దిగా ఇంగువ వేసాను. సో అది వేసేసి ఇంకా ఇవి ఫస్ట్ మిరపకాయలు బాగా మెదిగేలా చూసుకోండి. కొద్దిగా చల్లారాక మనం రోట్లో వేసేసుకుంటే మిరపకాయలు ఇంకా బాగా క్రష్ చేయడానికి బాగుంటాయి. సో కావాల్సినంత ఉప్పు వేసుకొని మిరపకాయలు బాగా దంచేసుకోండి. ఇంకా మిగతావి కూడా దాంతోపాటు మెదిగిపోతాయి మీకు మినపప్పు, ధనియాలు, జీలకర్ర. ఇంకా నానబెట్టుకున్న చింతపండు కూడా వేసేసేయండి. దీంతోపాటు కొద్దిగా నీళ్ళు వేసుకోవచ్చు మీరు. సో ఇది కూడా మొత్తం బాగా దంచేసాక ఇంకా మనం కొద్దిగా పసుపు వేసుకున్నాం దొండకాయల్లో, అది ప్లస్ దొండకాయలు వేసేసి ఇది పూర్తిగా మ్యాష్ చేసేయకుండా నలగాలి దొండకాయ, అలా అని ముక్కలుగా ఉండకూడదు, నలగాలి, పూర్తిగా మ్యాష్ చేయకూడదు, అలా దంచుకోవాలి. సో ఇవి కొంచెం అలా బాగా మెదిగాక ఇంకా ఆనియన్స్ వేసేసుకోండి. సో ఆనియన్స్తో పాటు దొండకాయ కూడా ఇంకొకసారి లైట్గా క్రష్ ఇచ్చేయండి. సో మీకు అక్కడక్కడ ఆనియన్ తగులుతూ ఉండాలి, దొండకాయ కూడా తగులుతూ ఉండాలి, అలా అని పెద్ద పెద్ద ముక్కలుగా ఉండకూడదు. అంతే అండి, మన రోటి దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. సో ఇంకా మీరు ఇది తీసేసుకుంటే ఫ్రెష్గా దొండకాయ పచ్చడి ఇది అన్నంలో తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. సో ఈ ముక్కలు తగులుతూ ఉంటాయి కదా, మామూలుగా కొందరు మిక్సీలో మొత్తం దొండకాయ ఆనియన్ వేసి మెత్తగా తిప్పేస్తారు, అదో టైప్ ఆఫ్ పచ్చడి. బట్ ఈ పచ్చడి ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో మిక్సీకి దీనికి చాలా తేడా ఉంటుంది, రోటి పచ్చడికి మిక్సీకి. సరే, మీరు ఒకవేళ లేదు అనుకుంటే ఇంకా మీరు మిక్సీలో కూడా ఇలా ముక్కలుగా ఉండేటట్టు పల్స్లో తిప్పుకొని ట్రై చేయండి. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye.